Hi friends, welcome to my channel Rayalaseema Ruchulu by Aparna. ఇవాల్టి మన వీడియో వచ్చేసి దోశ పిండిని పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. దోశ పిండే కదా, అందరికీ తెలిసిన రెసిపీని అనుకోకండి. కొన్ని కొన్ని టిప్స్ అయితే ఉంటాయన్నమాట. ఆ చిన్న చిన్న టిప్స్ పాటించి పర్ఫెక్ట్ దోశ బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించానన్నమాట. ఇంకా అలాగే కొంతమందికి దోశను క్రిస్పీగా తినటం ఇష్టం ఉంటుంది. ఇంకా కొంతమందికి అయితే మెత్తగా సాఫ్ట్గా స్పాంజీ లాగా ఉండే దోశలు తినాలని ఉంటుంది కదండి. అలాంటి వాటికి ఒక్కటే బ్యాటర్తో రెండు రకాల దోశల్ని ఎలా పోసుకోవాలో కూడా చూపించానన్నమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో మీకు క్లియర్గా అర్థమవుతుంది, ఇంకా నాకు కూడా హెల్ప్ అవుతుందన్నమాట. అలాగే ప్రాసెస్లోకి వెళ్ళే ముందుగా మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా వీడియో మొత్తం చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ పర్ఫెక్ట్ దోశ బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా దోశ పిండి చేసుకోవడానికి బియ్యం నానబెట్టుకుందామండి. దానికోసం ఒక వెడల్పుగా ఉండే గిన్నె తీసుకొని అందులో ఏదైనా కప్పు కానీ గ్లాస్ కానీ తీసుకొని దాంతో 3 కప్పుల రేషన్ రైస్ తీసుకోండి. దోశలకి రేషన్ బియ్యం అయితేనే టేస్ట్ బాగుంటాయి, ఇంకా మెత్తగా స్పాంజిగా వస్తాయండి. ఇంకా అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యము, ఒక హాఫ్ కప్పు శనగపప్పు, ఒక స్పూన్ మైన మెంతులు వేసుకోండి. సగ్గుబియ్యం వేసుకోవటం వల్ల దోశలు అయితే క్రిస్పీగా ఎర్రగా భలే వస్తాయండి. సగ్గుబియ్యాన్ని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. ఇంకా అలాగే 3 కప్పుల బియ్యానికి 1 కప్పు మినపప్పు తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మినపప్పుని ఇంకా బియ్యాన్ని బాగా కడిగేసి ఒక 6 నుంచి 7 గంటల వరకు నానబెట్టుకోవాలండి. ఒక 7 గంటల కల్లా అయితే బియ్యము ఇంకా మినపప్పు బాగా నానిపోయి ఉంటాయన్నమాట. ఇంకా అలాగే వీటిని మిక్సీ పట్టుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా ఒక పిరికెడన్ని అటుకుల్ని సపరేట్గా ఒక గిన్నెలో నానబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మిక్సీ జార్లో నానిన బియ్యాన్ని మిక్సీ జార్కి ఒక హాఫ్ వరకు వేసుకోండి. తర్వాత కొద్దిగా నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. సేమ్ ఇలాగే మిగిలిన బియ్యాన్ని కూడా మిక్సీ పట్టేసుకొని గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత మినప్పప్పు ఇంకా అటుకుల్ని కూడా మిక్సీ పట్టేసుకొని దాన్ని కూడా గిన్నెలోకి తీసేసుకోవాలండి.
మినప్పిండిని మిక్సీ పట్టుకున్నప్పుడైతే అడుగున మిక్సీ జార్కి కొద్దిగా అంటుకుపోయి ఉంటుంది కదండి, అందులో కొద్దిగా నీళ్లు వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకున్నామంటే అడుగున మిక్సీకి అంటుకుపోయిందంతా నీట్గా వచ్చేస్తుందన్నమాట. దానిని కూడా గిన్నెలో వేసేసుకొని ఇప్పుడు బియ్యం పిండి మినప్పిండి మొత్తం కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. పిండిని కలుపుకునేటప్పుడే వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చేత్తో బాగా తిప్పుకుంటూ కలుపుకోవాలండి. అలా తిప్పుకోవడం వల్ల పిండి అయితే బాగా పొంగుతుందండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి నైట్ మొత్తం పులవనివ్వాలి. ఇక్కడ పిండి నైట్ మొత్తం పులిసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. పిండి అయితే ఎంత బాగా పొంగిందో చూడండి. అన్నీ కరెక్ట్ మెజర్మెంట్స్తో తీసుకొని చేసుకున్నామంటే పిండి పర్ఫెక్ట్గా పొంగుతుందన్నమాట. ఇప్పుడు పిండిని గరిటెతో మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని మనకి దోశకి ఎంత కావాలంటే అంత పిండిని సపరేట్గా తీసుకోవాలండి. మిగిలిన పిండిని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. తర్వాత సపరేట్గా తీసుకున్న పిండిలో ఒక స్పూన్ సాల్టు అలాగే కొద్దిగా నీళ్లు వేసుకొని పిండిలో బాగా కలుపుకోవాలన్నమాట. నీళ్లు మరీ ఎక్కువగా వేసుకోకూడదండి. పిండి అయితే మొత్తం కలుపుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఆ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు దోశ వేసుకోవడానికి గ్యాస్ పైన పెనం పెట్టుకొని పెనాన్ని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలండి. ఇలా పెనం మీడియం ఫ్లేమ్లో హీట్ అయిన తర్వాత దానిపైన ఒక గరిటె పిండిని వేసేసి దోశలాగా వీలైనంత పలచగా రుద్దుకుంటూ రావాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, దోశ మనకి ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వస్తుందండి. ఇలా దోశలాగా వేసుకున్న తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇప్పుడు దోశ పైన కొద్దిగా ఆయిల్ వేసేసుకొని దోశని మీడియం ఫ్లేమ్లోనే హీట్ చేసుకున్నామంటే దోశ అయితే క్రిస్పీగా కాలుతుందండి. క్రిస్పీగా కావాలనుకునే వాళ్ళు ఇలా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకోవటం వల్ల దోశ అయితే క్రిస్పీగా భలే వస్తుందన్నమాట. మెత్తగా స్పాంజిల్లాగా దోశలు కావాలనుకుంటే దోశ పెనం పైన కొద్దిగా పిండి వేసి పిండిని అయితే ఎక్కువగా స్ప్రెడ్ చేయకూడదండి. తర్వాత పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఇలా దోశ వేసుకున్నప్పుడు పైన హోల్స్ ఉంటాయి చూడండి, అలా హోల్స్ వచ్చాయంటే మనం చేసుకున్న దోశ బ్యాటర్ అయితే పర్ఫెక్ట్గా వచ్చినట్లు అనమాట. ఇలా దోశని ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపుకు తిప్పుకొని కాల్చుకున్నామంటే స్పాంజి దోశలు కూడా రెడీ అయిపోతాయండి. పిల్లలకైతే చిన్న చిన్న దోశల్లాగా వేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తినేస్తారనమాట. మీరు కూడా ట్రై చేయండి. దోశలు అయితే ఎర్రగా ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇలా అన్నీ కరెక్ట్ మెజర్మెంట్స్తో తీసుకొని చేసుకున్నామంటే దోశలు చాలా చాలా బాగా వస్తాయండి.
ఇలా నేను చెప్పినట్లుగా దోశ బ్యాటర్ని ఒకసారి ప్రిపేర్ చేసుకోండి, మీకైతే తప్పకుండా నచ్చుతుందన్నమాట. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.